మన వెనకాల కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా గిరిజన పుత్రులు అనమాట. ఈ కొండల్ని, ఈ కోనల్ని, వాగుల్ని, చెట్లని నమ్ముకొని రాత్రనక పగలనక ఇక్కడే జీవిస్తున్నటువంటి పిల్లలు, పెద్దవాళ్ళు, మహిళలు కూడా ఉన్నారు చూడండి. కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఈ కొండ మీద ఏదైతే పండుతుందో అదే తిని బతుకుతూ ఉంటారు. అతిగా ఏమి ఆశపడరు. అయితే ఒకటి మనం ఏమైనా ఇస్తే తీసుకుంటారు తప్ప వారానికి ఒకసారి పక్కన ఉన్నటువంటి 18 కిలోమీటర్ల దూరంలో, 18 20 వస్తుంది, 20 కిలోమీటర్ల దూరంలో కాశీపట్నం అనే ఒక ఊరుంది. ఆ ఊర్లో బుధవారం పూట సంత కూడుతుంది. ఈ సంతకి వీళ్ళు ఇక్కడ పండించిన వస్తువులు అక్కడ పట్టుకెళ్తారు, అక్కడ వీళ్ళకి కావాల్సిన వస్తువులు ఇక్కడ తెచ్చుకుంటారు. సో ఇప్పుడు రాబోయేది సంక్రాంతి కాబట్టి ఈ సంక్రాంతిలో వీళ్ళకంత ఆర్థికంగా బలంగా ఉండరు కాబట్టి ఇక్కడ మేము ఏం చేసామంటే టౌన్లలో సేకరించినటువంటి విశాఖపట్నం, విజయనగరం టౌన్లలో సేకరించిన ఈ వస్త్రాలు విజయనగరం జిల్లా జామ మండలం ఈ సిరికిపాలెం గ్రామస్తులు దేవతాభ్యో నమః వస్త్రం సమర్పయామి.
మరోటి మరోటి అయితే మీరు ఉండకూడదు.
చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ కృష్ణార్పణమస్తు.
అమ్మా, నీకు ఎవరైతే వాళ్ళకి ధన్యవాదాలు చెప్తా. ఓకేనా?
వీళ్ళ ఆనందానికి అంతులు లేదు. కాబట్టి మీరు ఏమి ఇచ్చినా సంతోషంగా తీసుకుంటారు. చూడండి ఎంత ఆనందంగా తీసుకుంటున్నారు. అసలు నాకే ఆనందం వస్తుంది. ఇంత కొండ దిగొచ్చాను, కాలు నొప్పులు వస్తున్నా కూడా నైనా అసలు ఆశ్చర్యపోతున్నాను. కాబట్టి దయచేసి మీ దగ్గర ఏది వృధా కాదు. మీరు సగం వాడేసిన వస్తువు, అది కాయగూరలు అవ్వచ్చు, బట్టలు అవ్వచ్చు, బియ్యం అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా దయచేసి మీరు ఖచ్చితంగా ఇస్తే మేము తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మీరు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే మేము పంచడానికి సిద్ధంగా ఉన్నాం. కిందన మీకు మా నెంబరు మీకు ఇస్తున్నాము. కాబట్టి దయచేసి మీరు ఆ బియ్యం అమ్ముకోకండి, బట్టలు చెత్తబుట్టల్లో పడేయకండి, కాయగూరలు వృధాగా కాలువల్లో వేయకండి. ఇలా అమాయకమైనటువంటి గిరి ప్రజలకు ఇస్తే ఈ గిరిపుత్రులు వాటితో వాళ్ళ జీవనాన్ని కొనసాగించి పక్కదారుల్లో పట్టకుండా ఉంటారు, పక్క మార్గాల్లో ప్రయాణం చేయకుండా ఉంటారని చెప్పి ఆశిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.